మామ లాంగ్ లో ఎవరో ఉన్నారు మామ. మా వాడిని అయితే వేసి పారు దొబ్బారు. మనం ఇక్కడ కంటైనర్ల దగ్గరే ఉండి లాంగ్ నుంచి కొట్టాలి. అదిగోమ్మా, అదిగో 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 ఉండను. టుక్కు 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 అయిపోయా. ఇంకోసారి టుక్కు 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 టుక్కు, ఈడు అయిపోయా. మూడోడు వెళ్తా అన్నాడు. ఊరిని అమ్మ బటన్ బంద్ చేయలేదురా. టుక్కు అబ్బా, కరెక్ట్ టైంకి వాలెత్తురా మగాడ్రా బుజ్జి నువ్వు. విత్ ఇన్ సెకండ్స్ లో కాపాడినవరా మీ ఫ్రెండ్స్ ని. ఇంకొక బుల్లెట్ నీకు పడుంటే టీం వైప్ అవుట్ అయిపోతుంటారు. ఎక్కడ పారిపోతున్నారు ఈనాళ్ళు కంటైనర్లు వెనక ఈడుంటే ప్రమాదం అని ఎట్టెట్ట ఈడోడు బయట ఉన్నాడు. ఓ ఒక బుల్లెట్ రా, ఏంట్రా ఇలా తప్పించుకుంటున్నారు? బామర్ది గారు చచ్చాడు కదా, సచ్చిన చోట బతుకుతున్నాడు. ఏ దిగిరా బామర్ది, ఆడే నేనకనే ఉన్నారు చూడరా. ఏ రౌండ్ లే, ఎంత అధ్వానం రా నువ్వు. ఇక మనోడు చేత కాదైతే మనం రంగంలో దిగుదామంటే అనేసి లాంచ్ ప్యాడ్ పట్టుకొని లాంగ్కి వెళ్ళిపోతున్నాను. అప్పుడే ఎవరో లాంచ్ ప్యాడ్ డైరెక్ట్ పెట్టుకున్నారు. మనం పక్కకు జరుపుకోకుండా అలాగే దిగేసాము, ఎవడన్నా కానొత్తదేమో అంటున్నా అనేసి. ఇప్పుడు మీద అయితే మనం అయితే భూమి మీద ల్యాండ్ అయిపోయినాం. ఎనిమిది కానొచ్చినాడు మనకి ఏం చేయి పండుగ. ఏం నా కొడక బయటకు రాడు. ఈ దుడ్డు అయిపోయి అయిపోయి. ఎవడన్నా చుట్టుపక్కల ఉన్నారా ఏంది? ఎవడు లేడు, ఉన్నాడు రా స్వామి. ఎనిమిది కంట కానిచ్చిన పాటికి చంపుతున్నారు మన ఫ్రెండ్స్. అంత వేస్ట్ పక్కడ ఎవడు లేడు.